ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గుర్తుందా అందరికీ? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాము అని చెప్పి Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చేశారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేశారు. అయితే ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక రకంగా కేంద్ర ప్రభుత్వ పథకమే అది. కాకపోతే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా తీసుకొస్తే కనుక ఎవరి భూమి వాళ్ళకే ఆ హక్కు ఉంటుంది, వాళ్ళ టైటిల్ వాళ్ళకి ఇస్తాము, భూ దోపిడీలు ఇవన్నీ జరగవు, తగ్గుతాయి, ఖచ్చితంగా భూమికి ఒక స్పష్టమైన టైటిల్ ఉండాలి అనే ఉద్దేశంతో అప్పుడు దాన్ని చేయడం మొదలుపెట్టారు. కాకపోతే దాన్ని మేము వచ్చే తీసేస్తాం, దానివల్ల చాలా ప్రమాదం, దానివల్ల భూములు కొట్టేస్తారు, ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది, ఇలాగ రకరకాలు దాన్ని అప్పట్లో రీసర్వే అది ఇదని అన్నారు. ఇవన్నీ మా భూములు మాకు ఇవ్వడం ఏంటి, మా భూములు మీవే అని చెప్పి మీరు ఇవ్వడం ఏంటి, కొత్తగా సర్టిఫికెట్లు ఇవ్వడం ఏంటి అనేది అప్పుడు Jagan గారిని చాలా తప్పు పట్టారు అప్పట్లో. ఓకే, కారణం ఏదైతేనో ఆయన దిగిపోయారు. అయితే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది ఇప్పుడు తాజాగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు చేసిన ప్రకటన ఏంటి తాజాగా? భారత్లో భూమి రికార్డులు డిజిటలైజేషన్ జరగకపోవడానికి రాజకీయ సంకల్ప శక్తి లోపమే ప్రధాన కారణం అంటూ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. మన వద్ద మేధావులకు టెక్నాలజీ కొదవ లేనప్పటికీ భూ రికార్డుల డిజిటలైజేషన్లో వెనకబడి ఉన్నాము. మన ప్రయాణం భూ వివాద్ నుంచి భూ విశ్వాస్ వైపు సాగాలి, భూమికి స్పష్టమైన టైటిల్ తప్పనిసరి కావాలి అంటూ ఆయన పిలుపునిచ్చారు. మరొకప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పింది ఇదే కదా, భూమికి ఒక స్పష్టమైన టైటిల్ ఇస్తామనే కదా అన్నదప్పుడు. దాన్నే మేము వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసేస్తామన్నారు కదా, అప్పుడు హామీ ఇచ్చారు కదా, నా రెండో సంతకం అదే అని చెప్పుకొచ్చారు కదా అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ భూమి కంటే స్పష్టమైన టైటిల్ ఇప్పుడు ఉండాలంట, తప్పనిసరి కావాలి అంటే మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నది పిలుపు. అయితే దీనికి సంబంధించి digital India land records modernisation programme కింద సర్వే రీసర్వేపై జాతీయ స్థాయి వర్క్షాప్ అయితే ప్రారంభమైంది. తొలి రోజు కేంద్ర మంత్రి పెమ్మసాని, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, అలాగే DOLR joint secretary Kunal Satyarthi, అలాగే రెవెన్యూ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ G Jayalakshmi, ఇలాగ కొంతమంది అయితే దీన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడారు. అయితే భూమి రికార్డులు డిజిటలైజేషన్ ప్రక్రియ పూర్తిగా రాష్ట్రాలదే అయినప్పటికీ ఈ పని చేస్తే కోట్లలో ప్రోత్సాహకాలు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నేటికి చాలా రాష్ట్రాలు అడుగులు ముందుకు వేయడం లేదు. ఏపీతో పాటు గుజరాత్లో భూముల రీసర్వే ప్రక్రియ వేగవంతంగా జరుగుతోంది అన్నారు. అప్పుడు కూడా అదే చెప్పారు, గుజరాత్లో జరుగుతోంది, ఇది పైలట్ ప్రాజెక్ట్ అద్భుతంగా సక్సెస్ అయింది అనేది. ఇప్పుడు ఈయన మళ్ళీ ఇదే చెప్పుకొచ్చారనమాట. మళ్ళీ దీనికి ఏంటంటే ఇందులో వైసీపీని నిందించాలి కాబట్టి వైసీపీ ప్రభుత్వ హయాంలోనంట భూముల రీసర్వేని అస్తవ్యస్తం చేసేశారు. తక్కువ సమయంలోనే 6,688 గ్రామాల్లో రీసర్వే పూర్తి చేసి భూ యజమానులు అభ్యంతరాలు చెప్పుకునేందుకు సరైన అవకాశం ఇవ్వలేదు. రీసర్వే జరిగిన గ్రామాల్లో 2.80 లక్షల ఫిర్యాదులు వచ్చాయి. వాటన్నింటినీ ఒక్కొక్కటిగా పరిష్కరించాము అనేది. ఏది ఏమైనా ఎవరు చేసినా అదే, పైగా ఇది కేంద్ర ప్రభుత్వ పథకం కాబట్టి ఇదే జనాలకు అర్థం కానిది ఇదేనమాట. వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా ఏది చేసినా అదే. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు చేస్తాం అంటున్నారు, చెయ్యాలి అంటున్నారు. అప్పుడు Jagan చేస్తే తప్పు అన్నారు, దాన్ని మేము రాగానే రద్దు చేస్తాం చేసేస్తాం. మరి ఇప్పుడు ఎందుకు ఈయన ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఈ ఖచ్చితంగా మీ స్పష్టమైన టైటిల్, మీ అప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన స్పష్టమైన టైటిలే కదా, అప్పుడు కూడా ఇస్తాను. ఏది ఏమైనా రాజకీయం ఇది. అప్పుడు Jagan చేస్తే తప్పు, ఇప్పుడు మళ్ళీ మేము చేస్తే రైట్.